అయితే మనకి పూర్వకాలం నుంచి కూడా ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి, ప్రధాన పాత్రని ఇవ్వాలని చెప్తుంటారు. సో అంటే ఇవ్వాలి, ఇస్తూ ఉంటారని కూడా అంటారు. అయితే ఇంట్లో ఆడపిల్ల కంటతడి పెట్టకూడదు, లక్ష్మీదేవి, సో కీడు జరుగుతుంది అని అంటారు. సో ఇవే కారణాలా, లేకపోతే ఆడపిల్ల వంశోద్ధరణ చేస్తుంది కాబట్టి ఆడపిల్లకి ప్రధాన పాత్రని ఇస్తున్నారా, లేకపోతే ఇంకేమైనా కారణాలు ఉన్నాయా?
మొదటి కారణం ఏంటంటే ఆవిడ ఒక శక్తి స్వరూపిణి. ప్రతి మహిళ, మగవారు సృష్టి చేయలేరండి. ఒక బిడ్డని మగ మగవారు కనలేరు, సృష్టి చేయనే చేయలేరు. ఎందుకు? ఒక మహిళ మాత్రమే, ఒక స్త్రీ మాత్రమే ఆ సృష్టి చేయగలుగుతుంది. ఆవిడకి ఊమ్ స్పేస్ అనేది ఉంది, దాంతోనే ఆ సృష్టి చేయగలుగుతారు. మామూలుగా ఫిజికల్ బేబీస్ అనే కాదు, ఎనీ ప్రాజెక్ట్, ఏ ప్రాజెక్ట్ తీసుకున్నా కొత్త కొత్త ప్రాజెక్ట్స్ కూడా వాళ్ళు బర్త్ ఇవ్వగలుగుతారు అనమాట. అందుకే ఈ విషయము ఋషులకి, మన ప్రాచీన కాలంలో ఉన్నటువంటి యోగులకి ఈ విషయం తెలుసు. అందుకే వారు చెప్పేవారు, ఫస్ట్ మనం శక్తిని తెలుసుకోవాలి, శక్తి స్వరూపిణి అయినటువంటి మహిళ గురించి తెలుసుకోవాలి, మహిళా శక్తి గురించి తెలుసుకోవాలి. ఈ విషయం అందరికీ తెలుసు. ఇప్పుడు ధ్యానం చేస్తాం, మొట్టమొదటి మనలో మనం తెలుసుకునేదే మనలో ఉన్నటువంటి కుండలిని మాత శక్తి స్వరూపంతో, శక్తి ఆ స్వరూపంతో ఆవిడ మూలాధారం చక్రంలో ప్రేరణ అయ్యి ఊర్ధ్వముఖంగా ప్రయాణం చేస్తుంది. అక్కడ శక్తినే ఫస్ట్ పట్టుకోవాల్సింది. అందుకే ప్రధాన పాత్ర శక్తియే ఫస్ట్. మనం ఎంత జ్ఞానము, ఎంత ఏదో ఉన్నత ఏదో అనుకుంటుంటాం, కాదు, ఫస్ట్ శక్తినే, శక్తిని గ్రహించాలి, శక్తిని కూడదీసుకోవాలి, శక్తిని తెలుసుకోవాలి. ప్రతి మహిళలో సింబాలిక్గా వారు ఆ శక్తి రూపాన్ని గురించి, ఆ స్వరూపాన్ని గురించి మనకి సింబాలిక్గా రిప్రజెంట్ చేస్తున్నారు. అందుకే ప్రధాన పాత్ర ఇవ్వబడింది. ప్రతి మహిళ కూడా ఒక మహాలక్ష్మిని, ప్రతి మహిళ కూడా ఒక గొప్ప ఆ దుర్గామాతనే, ప్రతి మహిళ కూడా మహాసరస్వతి. అన్ని శక్తులు ఆవిడలో ఉన్నాయి. అందుకే మహిళలు వారు ఒక కుటుంబంలో కానీ, ఒక గ్రామంలో కానీ, ఒక దేశంలో కానీ, ఈ ప్రపంచంలో కానీ ఏదైనా సరే మార్పు రావాలంటే అక్కడి నుంచే రావాలి. శక్తి లేకపోతే మనం ఏం చేయలేము.
సో అందుకే ప్రధానమైనటువంటి ఆ పాత్రని వారి ఆ ప్లేస్ని ఇవ్వబడడం జరిగింది. గౌరవించాలి మహిళల్ని. మన యొక్క మిస్కన్సెప్షన్స్ ఏంటంటే ఆ వారిని తక్కువగా చూడడం, మేల్ డామినేటెడ్ సొసైటీ. ఇప్పుడుండే సొసైటీ కూడా ఉద్యోగాలు చేసే దగ్గర కానీ ఇండ్లల్లో కానీ ఎక్కడైనా సరే మేల్ డామినేషన్ ఉంటుంది. కానీ అదంతా ఇప్పుడు ఈ ధ్యానం ఎంత మనం ప్రాచుర్యం చేస్తున్నామో దాని వలన ఈ మార్పులన్నీ జరిగిపోతాయి. ప్రతి ఆ పురుషుడు కూడా, మగవారు కూడా వారు అర్థం చేసుకుంటున్నారు మహిళా శక్తి గురించి. ప్రతి పురుషుల్లో కూడా ఒక స్త్రీ ఉంటారంట. ఎందుకంటే వాళ్ళు కూడా ప్రతి మగ పురుషుల్లో కూడా వారిలో కూడా ఈస్ట్రోజన్స్, ఆండ్రోజన్స్ అని, ఆండ్రోజన్స్ ఎక్కువ ఉంటాయి, ఈస్ట్రోజన్స్ తక్కువ ఉంటాయి. అంటే హార్మోన్స్. ఉమెన్లో, మహిళల్లో ఈస్ట్రోజన్స్ ఎక్కువ ఉంటాయి. మహిళల యొక్క హార్మోన్స్ లోపలుండే ఆ గ్రంథుల నుంచి విడుదలయ్యే రసాయనాలు వేరుగా ఉంటాయి, ఈస్ట్రోజన్స్ అంటాం. సో ఈవెన్ మహిళల్లో కూడా ఆండ్రోజన్స్ కూడా ఉంటాయి, ఆండ్రోజన్స్ తక్కువ ఉంటాయి. సో ఎప్పుడైతే పురుషుడు కూడా వాళ్ళలో ఉన్నటువంటి ఆ శక్తిని వాళ్ళు కూడా తెలుసుకుంటారు, మహిళల్ని గౌరవిస్తారు కూడా. మనం ఊరికే ఇండియాలో ఆ ప్రపంచంలో చెప్తుంటాం మహిళల్ని గౌరవించాలని గౌరవించాలని. కుటుంబాల్లో చూస్తుంటే అట్లా కనిపించదు. ఇప్పటికీ కూడా women are being abused, raped. ఎంతో మంది మహిళల్ని సెక్షువల్ అబ్యూజ్ చేస్తున్నారు. సో మనమేమో గొప్ప గొప్పగా మాట్లాడుతుంటాం. ఫస్ట్ మహిళని వారి యొక్క శక్తిని ఈవెన్ మగవాళ్ళు కూడా గుర్తించాలి, ఆడవాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళు కూడా గుర్తించుకోవాలి. అక్కడే స్టార్ట్ అవుతుంది. అదర్వైజ్ చాలా వరకు లో సెల్ఫ్ ఎస్టీమ్ ఉంటుంది ఉమెన్ కానీ వాళ్ళకి. ఎందుకంటే ఆ విధంగా ఇంతవరకు చూడబడ్డారు. కానీ ఒక ధ్యానమే వారిని కొత్త కోణంలో వాళ్ళని వాళ్ళు దర్శించుకుంటారు. ప్లస్ ఇది మిస్కన్సెప్షన్, పుత్రుడు పున్నామ నరకము అంటే యాక్చువల్గా అంటే ఒక ఎన్లైటెడ్ మాస్టర్ మాత్రమే పున్నామ నరకం నుంచి తప్పిస్తాడు అంతే. పుత్రుడు అంటే ఎవరైతే వారికి వారు కొత్తగా జన్మించుకుంటారు, జన్మ ఇచ్చుకుంటారో ధ్యానం ద్వారా సత్యాన్ని తెలుసుకుని ఆత్మజ్ఞానం తెలుసుకుని కొత్తగా జన్మ తీసుకుంటారో వారంతా పుత్రులే. వారంతా కూడా పున్నామ నరకం నుంచి తప్పిస్తారు. అంటే స్త్రీ కూడా పుత్రులే అంటారు అంతే. ఎందుకంటే వాళ్ళు కూడా గొప్ప ఎన్లైటన్ మాస్టర్స్. ధ్యానం చేస్తే ఎవరైనా అవుతారు. It's a birth right. Enlightenment is a birth right of every one. So అంతేగాని ఓన్లీ పురుషుడే వల్లనే పున్నామ నరకం నుంచి తప్పిస్తాడు అంటే అది మిస్కన్సెప్షన్, అది మిత్. సో ఇది మనం అర్థం చేసుకోవాలి.
It's wonderful sir.